శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం ఉబిచర్ల గ్రామంలో పెళ్లి ఇంటిలో పెను ప్రమాదం తప్పింది. పెళ్లి వేడుకలకు వెళ్లిన ఇంటిలో ఒక్కసారిగా పెద్ద శబ్దాలు రావడంతో చుట్టుపక్కల ప్రాంతాల పల్లె ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందోనని చుట్టుపక్కల ప్రాంతాల్లో పరిశీలించగా పెళ్లి వేడుకలకు వెళ్లిన ఇంటిలో పెద్ద శబ్దం వచ్చిన విషయాన్ని పల్లె ప్రజలు గమనించారు. గ్యాస్ లీక్ అయి ఇల్లు పడిపోయినట్లు అక్కడున్న గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని ఆ ఇంటి యజమానికి తెలియజేయడంతో హుటాహుటిన ఇంటి యజమాని పల్లెకు చేరుకొని కన్నీరు పెట్టుకున్నారు. ప్రమాదం జరిగిన ఇంటిలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. ఈ ప్రమాదంలో దాదాపు పది నుండి పదహైదు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు ఆ ఇంటి యజమాని తెలియజేశారు. జరిగిన ఘటనపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఒక పక్క పెళ్లి వేడుకలు, మరోపక్క ఇల్లు కూలిపోవడంతో ఇంటి యజమానులు ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో మౌనంగా ఉండిపోయారు. ఈ విషయంపై అధికారులు, నాయకులు స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని పల్లె ప్రజలు వేడుకుంటున్నారు.
పద్నాలుగు తేదీ పెళ్ళి, మూడు గంటలకల్లా బారినాము. తెల్లారుజామున ఐదు గంటలకు ఫోన్ వచ్చింది సార్. ముహూర్తానికి అందరం ఐదు ఇండ్లు బేగాలు వేసుకొని పోయింటిమి అని ఫోన్ వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది మాకు తెలియదు.
అనుమానం ఏమైనా ఉంది?
మాకేమని అనుమానం అంటే కొందరు గ్యాస్ అని అంటున్నారు, కొందరు ఎట్లా అని రెండు రకాలుగా చెప్తున్నారు. మాకు అదేంది అనేది క్లారిటీగా తెలియదు. లేము కదా.
మీకెట్లా తెలిసింది ఈ విషయం?
ఫోన్ చేసినారు సార్.
పోయిన తర్వాత జరిగింది ఈ సంఘటనలో బాధితులు కూడా ఇక్కడ లేరు. కనీసం వాళ్ళు పెళ్లి సంబంధాలకు, పెళ్లి విషయం, పెళ్లి మీద, పెళ్లి పని మీద గుర్రంకొండకు పోయారు. ఇక్కడ ఉన్నటువంటి వాస్తవం అనేటి మేము చెప్పే విషయం ఏమంటే, మూడున్నర శబ్దాలు వచ్చిన తర్వాత వచ్చి చూస్తే అనుమానాస్పదంగా ప్లస్ దాంతోపాటు గ్యాస్ ప్రమాదం వల్ల ప్రమాదం జరిగిందని చెప్పని బాధితునికి తెలియజేయడం జరిగింది. మళ్ళీ వారు వచ్చిన వెంటనే మేము పరిసరాల్లో ఉండే ప్రజలందరూ పోయి ఆ పరిసరాల్లో జరిగినటువంటి ఘటన గురించి ఆయనకు తెలిపిన వెంటనే వాళ్ళు వచ్చి ఆ సంఘటనను సందర్శించి పత్రికా విలేకరులతో పాటు పోలీస్ స్టేషన్ కూడా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఊర్లో ఉండే బాధితులు ఆ బాధితునికి తెలియజేయడంతో పాటు ప్రజలు కూడా సహకరించుకుంటే ఎందుకు జరిగిందనే సంఘటన మీద ఆలోచిస్తూ వాళ్లకు అనుమానం ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ కంప్లీట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఊర్లో ఉండే ప్రజలతో పాటు వివిధ పెళ్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ సంఘటన చూసి ఆశ్చర్యానికి గురైనారు.
పెండ్లి ఎవరిదినా?
పెళ్లి కూతురు, ముగ్గురు కూతుర్లు, పెద్ద కూతురుకు పెళ్లి పని మీద నిమిత్తం పోయిన దాని వల్ల మూడున్నర గంట జరిగిన యథార్థ సంఘటన.
కూతురు, నా కూతురు రెడ్డప్ప.
సార్, మా పేరు శ్రీనివాస్ మాట్లాడేది. మేము పద్నాలుగు పదహైదు పెళ్లి పెట్టుకున్నాం. మా మామ, కూతురు భారతీవి. ఇలా బయలుదేరి వెళ్ళాం మధ్యాహ్నం మూడు గంటలకి.
నైట్ వెళ్ళి రిసెప్షన్ చేసుకున్నాము. Early morning four thirty to five లోపల ముహూర్తం ఉంది. తర్వాత అక్కడ ఫోన్ కాల్ వచ్చేలాగా ఇక్కడ శబ్దాలు వచ్చాయి. శబ్దాలు వచ్చిన తర్వాత కొంచెం మేము గోడలన్నీ శబ్దాలు వచ్చాయని చెప్పారు. తర్వాత చూస్తే ఇక్కడ ఫుల్ బ్లాస్ట్ అయ్యి ఏమో తెలీదు, మొత్తం ఇల్లు కూలడం జరిగింది. ఆ విధంగా వీళ్ళకేమన్నా కొంచెం ఆర్థిక సాయము లేదంటే విలేకరుల సాయము కొంచెం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
అధికారులు వెంటనే స్పందించారు.
ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ముగ్గురు. పెద్ద పాప భారతీయ పెళ్ళి, ఇంకా ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళకి సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము.
అది ఉబిచర్ల గ్రామము. ఉబిచర్ల గ్రామంలో రెడ్డప్ప అన్న కూతురు పెళ్లికనే ఆయన అతను బయలుదేరడం జరిగింది. నిన్న నిన్న మూడు గంటల మూడు గంటల నుంచి వెళ్ళారు. మామూలు తెల్లారుజాము నాలుగు గంటలకు అతని కూతురిది ముహూర్తము జరగబోతున్నది. ఆ టైంలో ఈ మేము అయితే ఊర్లోనే ఉన్నాము. మేము వచ్చి చూడడం వల్ల అది శబ్దం రావడం వల్ల మేము వచ్చి చూసాము.
మొత్తం వచ్చిన తర్వాత అందరం చూసి
ఇక్కడ వచ్చి చూడడం వల్ల ఇది సంఘటన అనేది చూసి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
జరిగింది. దాంతోపాటు వాళ్ళు
అందువలన కొందరు అధికారులు కొందరు స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
పెళ్లి తీసుకున్న హడావుడిగా
రాత్రి ఐదున్నరకు ఐదు యాభైకి ఇల్లు పడిపోవడం స్వభావం పడింది. నేను వచ్చి చూసిన
చూసిన వెంటనే
చూసిన వెంటనే అందరూ వచ్చినారు ఇక్కడికి.
తెలియజేసి.
వాళ్ళకు తెలియజేసిన ఫోన్ చేసి.
మేము ఈ ఇంటి పక్కలో ఉంటాము. వాళ్ళ అన్న అన్నదమ్ములము, చిన్నాయన పెదనాయన బిడ్డలము. సుమారు మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాల టైంలో ఈ ఇల్లు ఓ పది పన్నెండు లక్షలు పెట్టుబడి పెట్టి కట్టాడు. మళ్ళా కొద్ది దినాల తర్వాత పెద్ద కూతురు పెళ్లి చేసుకుందామని పెళ్లి కార్యక్రమం పెట్టుకున్నాక పద్నాలుగో తారీఖు పెళ్లి, పదహైదో తారీఖు ముహూర్తము. పద్నాలుగో తారీఖు మూడు గంటలకు మేము నాలుగింళ్ళు అందరము పెళ్ళికి వెళ్ళాము. అక్కడ పెళ్ళి నాలుగున్నరకు ముహూర్తము. ఆ టైంలో ఇక్కడ పక్కన ఉండే వాళ్ళు ఫోన్ చేసి మీ ఇల్లు ఏం జరిగిందేమో శబ్దం వచ్చింది అని మాకు తెలిపారు. వెంటనే మేము అందరము బయలుదేరి ఇక్కడ వచ్చి చూసాము. ఈ గ్రామస్తులందరూ చూసి తహసీల్దారుకు పోలీస్ స్టేషన్కు కంప్లీట్ ఇవ్వమని చెప్పారు. మేము పోయి కంప్లీట్ ఇచ్చాము. తహసీల్దారు లేడు, కలెక్టర్ మీటింగ్కి పోయారు. అందుకోసమని ఈరోజు వాళ్ళ కోసం వేచి చూసి చూస్తున్నాం. ఎవరన్నా కానీ అధికారులు కానీ నాయకులు కానీ ఈ ఇతన్ని ఆదుకోవాలని కోరుచున్నాము.
దాంట్లో వస్తుంది సార్. ఆ ఇంటికి వచ్చినప్పుడు లోపల రేకులు సందులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇది నిండిపోతుంది సార్. లేదు సార్ మా తెల్లారితే అందుకే ఇంక రేపు మళ్ళీ పోయి అందరికీ చెప్పేసి ఆకొక ఇచ్చి రేపు నలుగురు పెట్టుకుంటాను. ఇదైతే దీంట్లో తీసి పెట్టా, బిడ్డ సంతోషంగా ఉండాలా అని అంతే.
ఇప్పుడు అవతల కదా గ్యాస్ ఉంది, యువతలంతా పడుతుంది.